నమస్తే, మీరు చూస్తున్నది manaraithu telugu. నా పేరు yadagiri. ఈరోజు ఆవ బిక్షపతి గారి కూరగాయల తోట దగ్గర ఉన్నాం. వీళ్ళు పండించి ఇక్కడనే రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటారంట. 5 సంవత్సరాల నుంచి ఇక్కడే పండించి ఇక్కడే రోడ్డు మీద అమ్ముకుంటారు. తోట దగ్గరనే ఎట్లా అమ్ముకుంటారో, ఎలా ఉందో, ఏమేమి పండిస్తున్నారో తెలుసుకుందాం. ఆవ బిక్షపతి గారు, గ్రామం గడ్డమల్లయ్యగూడెం, మండలం యాచారం, జిల్లా రంగారెడ్డి. ఒకసారి అడిగి తెలుసుకుందాం. బిక్షపతి గారిని, పార్వతమ్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే అమ్మ.
నమస్కారం సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు
మేము చేసే ఇదే పని సార్, మొత్తం మీద వ్యవసాయమే.
కూరగాయలు?
వ్యవసాయమే చేస్తాము. ఇక కొన్ని ఇట్లకెళ్ళి అమ్ముకుంటాం, కొన్ని మార్కెట్లో కొంటూ పోయి అమ్ముకొచ్చుకుంటాం.
ఇక్కడ వండి బట్టి
ఈడ వండి వచ్చి ఇప్పుడు మేము చేసే ఇదే పని ఎప్పటికీ 30 ఏళ్ళ నుంచి ఇదే పని చేసుకుంటాం.
30 ఏళ్ళకాయలు చేస్తారు. ఇక్కడే పండించి ఇక్కడనే రోడ్డు మీద పెట్టి అమ్మ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
5 సంవత్సరాలు వెళ్ళిపోతుంది ఇక.
5 సంవత్సరాలు వెళ్ళిపోతుంది.
కరోనా రాకముందు నుంచి అమ్ముతున్నాం. ఇట్లనే వచ్చి తీసుకుపోతారు ఫ్రెష్గా ఉంటాయి అని.
కరోనా రాకముందు. ఆహా
ఈడ రోడ్డు మీద పెట్టి అమ్ముతుంటాం. మంచిగా
ఆహా, ఇక్కడనే తెంపి ఇక్కడనే రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటారు.
అమ్ముకుంటాం.
ఏమేమి పండిస్తారు కూరగాయలు?
మిర్చి పండిస్తాం, బీరకాయ పండిస్తాం, పుదీనా పెట్టిన, కొత్తిమీర, ఇవి ఆకుకూరలు ఫ్రెష్ ఇవన్నీ పెడతాం. ఇవి కొన్ని కొన్ని తీసుకొని పోతుంటే తెచ్చి అమ్ముతుంటా.
టమాటా, దోసకాయలు,
టమాటా, దోసకాయ ప్రతి ఒక్కటి వేస్తూనే ఉంటారు ఇప్పటి వరకు.
ప్రతి ఒక్కటి అదొకటి ఇదొకటి వేస్తూనే ఉంటా.
బెండకాయ,
అన్నీ
ఆహా, ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
పుదీనా, మిర్చి, బీరకాయ, ఆనంకాయ, టమాటా, ఇంకా లోకల్ దోసకాయ, తోటకూర, పాలకూర, కొత్తిమీర, కొయ్యకూర, పుంటికూర, గోకరకాయ, ఇవి
ములక్కాయలు.
అన్ని ఇక్కడనే పండిస్తారు.
అన్నీ ఇక్కడనే పండించేటివి అన్నీ.
ఆహా, ఎన్ని ఎకరాలలో వేస్తారు?
3 ఎకరాలు ఉంటుంది.
3 ఎకరాలు.
ఎప్పుడు ఒక 2 మళ్ళు కంటిన్యూగా అది నేను పెట్టుకుంటాం ఎప్పుడు ఇట్లకెళ్ళి.
అవి నివి ఒకటి పోతుంటే ఒకటి వస్తాడుగా పెట్టుకొని
ఒకటి పోతుంటే ఒకటి పోతుంటే వేస్తుండే ఉంటాం.
ఇక్కడే తెంపుతారు. తెంపి ఇక్కడ రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటారు.
ఇక్కడనే రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటాం.
మంచిగా పోతాయా?
మంచిగానే పోతాయి. ఇట్లే తెలిసిన వాళ్ళు వస్తుంటారు, ఇవాళ కొంచెం పోతారు, మళ్ళీ రేపు ఫ్రెష్గా ఉంటాయి అమ్మని వస్తారు, మంచిగా ఉంటాయి.
ఓనాడు పోతే ఓనాడు 10 ఎక్కువ 10 తక్కువ అట్లా.
ఆహా, ఇక్కడే తెంపి ఇక్కడే రోడ్డు మీద పెట్టి అమ్ముకుంటారు.
ఇక్కడ
ఫ్రెష్ ఉంటాయని కొనుక్కొని పోతారు.
కొనుక్కోపోతారు.
ఆహా, ఇప్పుడు ఏమేమి ఉన్నాయి pantalu మీ తోటలో?
తెల్ల వంకాయ ఉంది, కళ్యాణ వంకాయ ఉంది, దోసకాయ, టమాటా, మిర్చి, ఇంకా కొన్ని ఉన్నాయి ఇంకా అక్కడ.
ఇక్కడ ఉన్నాయి మొత్తం, అక్కడ ఉన్నాయి తోటలు, ఇంకా కొన్ని ఉన్నాయి. అంటే మందులు వేసి పండిస్తారా, మందులు లేకుండా పండిస్తారా?
వంకాయలు మందులు ఏమేమి సార్ ఎక్కువ అడుగు మందు పెడతాం, ఎరువులు పోస్తాము. ఇక పై మందులు అయితే ఎక్కువ కొట్టము. ఇక మాకు అంత అంతే వస్తాయి పైసలు కూడా. ఇక మాకు వచ్చి తగ్గట్టు దానికి కొంచెం కొంచెం అది గవర్నమెంట్ వాళ్ళు పెట్రోల్ ఇచ్చిర్రు, బెల్లము ఇది vyavasayam గురించి అని సార్లు ఇచ్చిపోయిర్రు బెల్లం.
అంటే వేస్ట్ డీకంపోజరా?
ఇంకా అవి వాటి కొంచెం మందులు తగ్గిస్తాం.
ఆహా
ఇక మామూలుగా మంచి తీసుకుపోతారు, ఫ్రెష్ ఉంటాయి అంటేనే తీసుకుపోతారు. ఇవాళ తీసుకుపోయిన వాళ్ళు రేపు మంచిగా ఉంటేనే వస్తారు. ఇంకా అట్లా అని కొంచెం మందులు తగ్గిస్తాం.
ఆహా.
ఇక మామూలుగా కొన్ని కొన్ని పెడతాం. ఇక వానాకాలం మస్తుగా వస్తాయి, 20 బాక్సులు, 40, 50 బాక్స్ టమాటా వెళ్తుంది.
అట్లా ఎక్కువ వెళ్ళినప్పుడు ఎక్కడ తీసుకుపోతారు?
మార్కెట్కి ఎత్తుకుపోతాం, ఎల్బీనగర్ మార్కెట్కి పోయి
మార్కెట్కి తీసుకుపోతారు.
ఖరాబ్ అవుతాయి ఇక లేకపోతే
తీసుకుపోయి అమ్ముకొస్తాం.
ఆహా, ఇక్కడ పోయిన కాడికి ఇక్కడ పెట్టుకొని అమ్ముకుంటారు.
ఈడ పెట్టుకుంటాము, మళ్ళీ మిగతా ఆడ పోయి అమ్ముకొచ్చుకుంటాం.
అట్లా.
మళ్ళీ ఇబ్రపట్నం పోతాం మార్కెట్ నాడు, బుధవారం నాడు, ఆదివారం నాడు ఎంజాలకు పోతాం.
ఈడ అమ్ముకోంగా ఎక్కువ అయినాయి, మార్కెట్లో తీసుకుపోయి అమ్ముకుంటారు.
అక్కడిక్కడ అమ్ముకుంటాం.
ప్రతిరోజు తోటలోకి వెళ్ళి తెంపి అమ్ముకుంటా అంటారు కదా. ఇప్పుడు ఈ 3 ఎకరాలలో ఉందా తోట?
ఏం లేదు, ఎప్పుడు ఎకరా అర్ధ ఎకరా అట్లా ఉంటది.
ఒకటి పోతుంటే ఒకటి పెట్టుకుంటాం.
ఎకరా అర్ధ ఎకరాలో పెట్టుకుంటారు.
కొన్ని దుక్కులు మక్తుంటాయి, దుక్కి పెట్టినాము ఇప్పుడు.
కొన్ని ఒకసారి ఫెయిల్ అయ్యే తోట, ఓసారి మంచిగా వచ్చి ఒకసారి ఉండి అట్లా అన్ని ఒక తిరిగి ఉంటుంది పంట అన్ని సార్లు.
ఒక కాయ పోతుంటే ఒక కాయ పెట్టుకుంటూ వస్తారు.
ఒక కాయ పోతుంటే ఒక కాయ పెడుతుంటా కంటిన్యూగా, అప్పుడు ఎప్పుడు
సంవత్సరం మొత్తం కంటిన్యూగా వస్తుందా?
ఒకటి చేను వచ్చే మొన్న కోసిన, ఈసారి వాటర్ లేదని పెట్టు.
ఉంటాయి.
మరి తోట ఇక్కడే పెట్టి ఇక్కడ అమ్మితే మీకు ఎట్లా ఉంది ఆదాయం? రోజు ఎంత వస్తుంది?
మంచిగానే ఉంది.
ఎంత వస్తుంది?
నాకు కూలి బయటకు పోతే 300, ఇక్కడ అమ్ముకుంటే 500 1000 రూపాయలు వస్తాయి.
500 1000 రూపాయలు సంపాదిస్తారు.
కష్టం ఇక అంతా మిగులుతాయి.
కిరాయి తప్పుతుంది అన్నట్టు. ఇప్పుడు 4 ఏళ్ళు 5 ఏళ్ళు వేసి పంపాలి, దీనికి 30 రూపాయలు పోతాయి.
మనం బయటకు పోతే
ఈ కిరాయి తప్పుతుంది మన కిరాయి తప్పితే ఇది అమ్ముకుంటే 10 ఎక్కువ వచ్చాయి అట్లా.
మీ ఇద్దరు ఇక్కడే ఉండి చేసుకొని ఇట్లనే అమ్ముకుంటారు.
ఇది అమ్ముకు ఇన్ని చేస్తాం.
ఇద్దరు కలిసి ఒక 1000 రూపాయలు వస్తే
30 రూపాయలు కిరాయి దీనికి.
ఓనాడు 1000 రూపాయలు వస్తాయి, ఓనాడు 2000 వస్తాయి, ఓనాడు 500 వస్తాయి, ఓనాడు 900 వస్తాయి, ఒకనాడు 3000 కూడా రావచ్చు.
ఒకనాడు మొత్తమే రావు,
ఓ రోజు తక్కువ ఎక్కువ ఎంత అయినా రావచ్చు.
ఎక్కువ తక్కువ కవర్ అవుతాయి ఇట్లా అట్లా మొత్తం ఇట్లా కొంచెం
ఒకనాడు మొత్తమే రావు, 200 రావచ్చు.
200 రావచ్చు, 2000 రావచ్చు, 200 రావచ్చు.
ఇంకా అట్లా
ఎంత వచ్చేది అనేది ఏం చెప్పలేము. ఇక్కడ పెట్టుకొని అమ్ముకుంటారు.
చెప్పలే
చెప్పలేము.
అంటే ఎంత పోతామంటే తెంపుకొచ్చి పెడుతుంటావు.
తెంపుకొస్తా ఉంటే అమ్ముతుంటా.
ఇలా పోలే అనుకో, ఇక పెట్టాలి, మళ్ళీ పొద్దుగాల మళ్ళీ తీయాలి.
5 సంవత్సరాల నుండి ఇక్కడే పండించి రోడ్డు మీద తెచ్చి తోట దగ్గరే అమ్ముకుంటున్నారు. తోట దగ్గర అమ్ముకుంటే ఫ్రెష్ ఉందని మంచిగా కొంటున్నారంట, బాగుందని అని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అమ్మా.
Thank you.
Thank you.
Thank you.